Nellore బాలాజీనగర్లో శ్రీ సీతారామస్వామి మందిరంలో గురువారం ఉదయం విలేకరుల సమావేశం నిర్వహించి శ్రీ అనంత కోదండరామస్వామి వారి మహా పట్టాభిషేక ఆహ్వాన శుభపత్రికను విడుదల చేశారు. స్వస్తి శ్రీ చంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణ పుణ్యకాల చైత్ర బహుళ చవితి ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు అత్యంత వైభవంగా శ్రీ వైఖానస భగవత శాస్త్రోక్త ప్రకారం మహా పట్టాభిషేక కార్యక్రమం జరుగుతుందని శ్రీ సీతారామస్వామి మందిరం నందు శుద్ధి పుణ్యావచనం, సప్త కలశారాధన, సప్త నది జలాభిషేకం, అగ్ని ఆకారం, సర్వహోమం, సర్వదైవతి హోమం, వాకాటి నరసయ్య త్యాగరాజ కళ్యాణ మండపం నందు మహా పట్టాభిషేకం అత్యంత వైభవంగా జరుగుతుందని, అదేవిధంగా అన్నప్రసాద వితరణ జరుగుతుందని తెలిపారు. కావున భక్తులందరూ పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు అమర్తలూరు వెంకటేశ్వర గుప్తా, ఉభయకర్త గౌరవ సలహాదారులు డాక్టర్ ఏవిఎస్ కృష్ణమోహన్, శ్రీమతి బాలా త్రిపుర సుందరి, ఏవిఎస్ సాయి అఖిలేష్, సాయి లక్ష్మి లేఖన, ట్రెజరర్ తన్నీరు మస్తాన్రావు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. మన బాలాజీ నగర్ సీతారామ స్వామి దేవస్థానం, నా పేరు అమర్తలూరు వెంకటేశ్వర గుప్తా, అధ్యక్షులుగా కొంతకాలం నుంచి నేను చేస్తున్నాను. ఈ ఈ సంవత్సరం నలభై మూడవ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా మన సీతారామ స్వామి మందిరం దేవస్థానంలో కమిటీ వారందరం కలిసి ప్రత్యేకంగా ఈసారి చేయాలి అని ఒక మంచి సంకల్పంతో, అదేవిధంగా వాకాటి నరసయ్య త్యాగరాజ కళ్యాణ మండపం కమిటీ వారందరం కూడా కలిసి మీ రెండు సంస్థలను కలిసి మేము ఈ మెంబర్స్ అందరం కలిసి మేము మొదటిగా పుత్రకామేశ్వర యాగాన్ని అత్యంత వైభవంగా జరిగిందండి. పుత్రకామేశ్వర యాగానికి లాస్ట్ ఇయర్స్లో కూర్చున్న వాళ్ళు సుమారుగా పదిహేను నుంచి ఇరవై మంది సంతానాన్ని తీసుకొని వచ్చి అందరికి కూడా చూపించడం, రాముల వారికి చూపించడం జరిగిందండి. చాలామంది కూడా ఫోన్లు చేశారు. ఇక్కడ పుత్రకామేశ్వరం కూర్చున్న తర్వాత మాకు సంతానం కలిగిందని చెప్పారండి. అదేవిధంగా గరుడ వాహనోత్సవం కూడా చాలా అత్యంత వైభవంగా అలంకారంతో స్వామివారు పురవీధుల్లో ఆయన దర్శనమిచ్చారు. భక్తులందరూ కూడా కటాక్షించారు. అదేవిధంగా కళ్యాణోత్సవం కూడా సుమారుగా వెయ్యి మందికి తగ్గకుండా పైనే చిలుకలో వచ్చి ఆ స్వామివారి కళ్యాణోత్సవాన్ని, ఆ భద్రాచల శ్రీరామచంద్రుడి కళ్యాణం ఎలా జరుగుతుందో అలాగా మన nellore పట్టణంలోనే ఎక్కడా కనీవిని అరగనంత అద్భుతంగా మా దేవస్థానంలో జరిగిందండి. అదేవిధంగా అందరికి కూడా అన్న సంతర్పణ, అన్న ప్రసాదాలు, రకరకాల ప్రసాదాలు వాళ్ళందరికీ చేసి పెట్టడం జరిగిందండి. అదేవిధంగా ఇప్పుడు పట్టాభిషేకాన్ని కూడా ఇరవై ఎనిమిదో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు ఉదయము స్వామివారికి మహా అభిషేకాలు, మహా హోమాలు జరిగిన తర్వాత సాయంత్రం ఆరున్నర గంటలకు శ్రీ వాకాటి నరసయ్య త్యాగరాజ కళ్యాణ మండపంలో అత్యంత వైభవంగా పట్టాభిషేకాన్ని మేము సంకల్పించాము. దానికి ఉభయకర్త గారి అయిన మన డాక్టర్ ఏవిఎస్ కృష్ణమోహన్ సార్ గారు, వారి కుటుంబ సభ్యులు దీన్ని ఇంతకుముందు మహా సామ్రాజ్య పట్టాభిషేకం చేశారండి. అది పన్నెండేళ్ళకు ఒకసారి వస్తుంది. ఇది ప్రతి సంవత్సరంలో వచ్చే మహా పట్టాభిషేకాన్ని వారు సంకల్పించి, వారు మాకు సహకరించి, మీరు ఎక్కడ కూడా ఏది కూడా లోపం చేయకుండా బాగా చేయించండి అని చెప్పి వారు చేస్తున్నారు. దీనికి ఈ ఒక పట్టాభిషేకానికి భక్త మహాశయులందరూ కూడా వచ్చి స్వామివారి పట్టాభిషేకాన్ని తిలకించి వారి యొక్క ఆనందోత్సవంలో మనం అందరం పాల్గొని వారి యొక్క ఆశీస్సులు ఆ ఆనందంలో వారు ఉన్నప్పుడు మనం అందరం కూడా ఏ కోరికలు కోరినా వారు ఖచ్చితంగా మనకు తీరుస్తారండి. అందులో పట్టాభిషేకం చేసుకున్న తర్వాత ఎంత మహా కళగా ఉంటారు, ఎంత ఆనందంగా ఉంటారో అందరికీ తెలిసిందే. ఆ టైంలో మనం ఏ కోరికలు కోరినా వారు తీరుస్తారు. భక్త మహాశయులందరూ కూడా మా ఆ ఒక పట్టాభిషేకానికి ఆదివారం రోజు, అంటే రాబోయే ఆదివారం రోజు వచ్చి స్వామివారి కృపకు అందరూ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఉభయకర్తలకి ఈ ఒక కార్యక్రమం జరిపించిన దానికి స్వామివారి కృప ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో శ్రీరామ మహాసామ్రాజ్య పట్టాభిషేకం నన్ను ఉభయకర్తగా అంగీకరించి నాకు అవకాశం కల్పించిన ప్రెసిడెంట్ గారికి, కమిటీ సభ్యులందరికీ, అలాగే రాముల వారి దయ నా మీద ఉండి ఆ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయింది. ఈ సందర్భంగా మండపం కమిటీ సభ్యులకు, అలాగే మందిరం కమిటీ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రెండు సంవత్సరాల్లో మా కుటుంబంలో ఎన్నో శుభాలు జరిగాయి. శ్రీరాముల వారి కృప వల్ల ఈ మహాసామ్రాజ్య పట్టాభిషేకం నిర్వహించిన తర్వాత ఎన్నో శుభాలు జరిగాయి మా కుటుంబంలో. తిరిగి మళ్ళా రెండు సంవత్సరాల తర్వాత ఈ మహాపట్టాభిషేకం చేసే అవకాశం నాకు కల్పించినందుకు మరొక్కసారి శ్రీరాముల వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మందిరం కమిటీ సభ్యులకు, మండపం కమిటీ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసి ఈ కార్యక్రమానికి దగ్గరుండి అందరూ దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న శ్రీనివాస దీక్షితులు గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై శ్రీరామ్.
జై శ్రీ.
అట్లుంటేనే బాగుంటుంది, ప్రసన్న ఉంటే బాగుంటుంది.
నా పేరు అమరా మోహన్ రావు. త్యాగరాజ కళ్యాణ మండపానికి నేను సెక్రటరీగా ఉన్నాను. దేవస్థానంలో అన్ని కార్యక్రమాల్లో ముందుండి జరిపిస్తున్నాను. మరి ఈ నలభై మూడవ వార్షికోత్సవం అంటే ఈ కార్యక్రమాల్లో వరుసగా ఈ పది రోజులు స్వామివారి ఉత్సవాలు జరిగాయి. స్వామివారి పురవీధుల్లో ప్రవేశించి అందరికీ దర్శనాలు ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా పుత్రకామేష్టాగం చాలా వైభవంగా జరిగింది. కళ్యాణం బాగా జరిగింది. గరుడ సేవ ఇంకా బాగా జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఇవన్నీ సేవలు అయిపోతా అయిపోయినాయి. ఇప్పుడు స్వామివారు కళ్యాణం అయిన తర్వాత మహాపట్టాభిషేకం అని చెప్పి స్వామివారికి జరిపిస్తున్నాం. ఇది ఎక్కడా కూడా ఈ కార్యక్రమం జరగదు. ఎక్కడో నూటికి నూరు దేవాలయాల్లో ఒక దేవాలయంలో జరిగితే ఎక్కువ. అటువంటిది మా బాలాజీ నగర్లోని స్వామివారి కళ్యాణ మండపంలో జరిపిస్తున్నాం. ఈ మహా మహాపట్టాభిషేకం అనేది స్వామివారు మరి ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు కళ్యాణ మండపంలో, త్యాగరాజ కళ్యాణ మండపంలో ఈ మహాపట్టాభిషేకం జరుగుద్ది. ఈ మహాపట్టాభిషేకంలో స్వామివారు అగ్రస్థానంలో కూర్చొని దర్శనమిస్తూ అందరికీ కూడా స్వామివారు కళ్యాణం అయిన తర్వాత స్వామివారు పట్టాభిషేకం కాబట్టి ఎంతో ఆనందంగా స్వామి పక్కన జగన్మాత సీతమ్మ తల్లితో ఎంతో ఆనందంగా అగ్రస్థానంలో కూర్చొని ఉంటాడు. ఆ అగ్రస్థానంలో కూర్చొని సీతమ్మ తల్లితో ఉండేటప్పుడు ప్రజలు వచ్చిన భక్తులందరూ కూడా వాళ్ళ కోరికలు ఏమన్నా కానీ ఉంటే స్వామివారికి విన్నవించితే స్వామివారు తప్పకుండా అందరికీ కోరికలన్నీ కూడా తీరుస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఈ దేవస్థానంలో ఏది కూడా ఏదనుకున్నా కూడా స్వామివారిని భక్తితో కొలిస్తే ఆ వాళ్ళకి ఆ ఫలితాలు కనిపిస్తుంటాయి. పుత్రకామేశ్వరంలో సుమారు ఫారెన్ నుంచి పోయినసారి అమెరికా నుంచి వచ్చారు. ఈసారి వచ్చి లండన్ నుంచి ఒక ముగ్గురు వచ్చారు. వా చాలామందికి పిల్లలు పుట్టినోళ్ళు సుమారు పది ప పన్నెండు మంది పోయిన సంవత్సరం కూర్చొని పిల్లలు పుట్టిన వాళ్ళు అందరూ కూడా తీసుకొచ్చి స్వామివారికి నాకు పిల్లలు పుట్టారని చూపించి వెళ్ళారు. కాబట్టి ఇక్కడ భక్తితో కూర్చుంటే ఏ కార్యక్రమం అయినా స్వామివారు అనుగ్రహంతో అన్నీ జరుగుతాయి. కాబట్టి రేపు జరగబోయే మహాపట్టాభిషేకానికి ప్రజలందరూ వచ్చి స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మన బాలాజీ నగరంలో సీతారామచంద్రస్వామి వారి యొక్క మందిరములో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ ఆదివారం విశేషమైనటువంటి శ్రీ వైఖానస భగవత శాస్త్రోక్తముగా స్వామివారి యొక్క సాయంత్రము శ్రీ స్వామివారికి మహాపట్టాభిషేక కార్యక్రమం వైఖానస భగవత శాస్త్రోక్తముగా జరిపించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ మహాపట్టాభిషేకం చాలా విశేషమైనది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అందరూ పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.